మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడు చలపతి వచ్చి, చెల్లాయ్ నిన్ను కలవటానికి ఒకరొచ్చారు అని చెప్తూ ఉంటాడు. ఎవరు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎవరో గాయత్రీ దేవంట అని చలపతి చెప్పడంతో మహాలక్ష్మి టెన్షన్ పడుతూ టిఫిన్ తినకుండా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. మహాలక్ష్మి అత్త ఎందుకు ఇంతలా కంగారు పడుతుంది అని సీత మహాలక్ష్మి వెనకే వెళ్ళి మహాలక్ష్మి ఆ గాయత్రీదేవి ఏం మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఆ గాయత్రీదేవి మాట్లాడుకుంటున్న మాటలను సీత వినటానికి ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు వినిపించట్లేదే అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గాయత్రీదేవి మహాలక్ష్మికి ఏదో చెప్తూ ఉంటే మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి గాయత్రీదేవి వైపు చూస్తూ ఉంటుంది. ఇక కాసేపటికి మహాలక్ష్మి గాయత్రీదేవి చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న సీత ఖచ్చితంగా మహాలక్ష్మి అత్తయ్యకు ఈ గాయత్రీదేవి డాక్టర్కు మధ్య ఏదో రహస్యం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని సీత మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.